పైకి పైకి పైకి. నువ్వు కూడా పైకి రా.
అందుకే వాళ్ళు పైన వాళ్ళు కింద ఉండరని చెప్పిన.
జయప్రదం చేయండి హైదరాబాద్ లో జరిగే టీజేఎఫ్ రజతోత్సవ సభను. జయప్రదం చేయాలి హైదరాబాద్ లో జరిగే టీజేఎఫ్ రజతోత్సవ సభను. జయప్రదం చేయండి రజతోత్సవ సభను. 31న హైదరాబాద్ లో జరిగే టీజేఎఫ్ రజతోత్సవ సభను.
తెలంగాణ జర్నలిస్ట్ అమరవీరులకు జోహార్.
సోదరులారా నమస్కారం. ఈ నెల 31వ తేదీన హైదరాబాద్ జలవిహార్లో తెలంగాణ జర్నలిస్టు ఫోరం ఏర్పడి 25 వసంతాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా తెలంగాణ జర్నలిస్టు ఫోరం వ్యవస్థాపకులు, మీడియా అకాడమీ మాజీ చైర్మన్ గౌరవ శ్రీ అల్లం నారాయణ సార్ గారి నేతృత్వంలో పెద్ద ఎత్తున రజతోత్సవ సభ నిర్వహిస్తున్న శుభ సందర్భంగా ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో తెలంగాణ అమరవీరుల స్తూపం వద్ద పోస్టర్ను ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జర్నలిస్టు మిత్రులందరికీ పేరు పేరున జిల్లా కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, మున్ముందు కూడా మన యూనియన్ కార్యక్రమాల్లో మీరందరూ చురుగ్గా పాల్గొని మన కార్యక్రమాలను విజయవంతం చేయడంలో మీరందరూ కూడా కీలక భూమిక పోషించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన అధ్యక్షులు అనిల్ గారు మాట్లాడతారు.
నమస్కారం. ఈరోజు ఒక అత్యున్నతమైనటువంటి సమయంలో మనం ఉన్నాము. 25వ సిల్వర్ జూబ్లీ వేడుకలను టీజేఎఫ్ జరుపుకుంటా ఉంది. తెలంగాణ కోసమే తెలంగాణ జర్నలిస్టులు అనే నినాదంతో మరి ఆవిర్భవించినటువంటి టీజేఎఫ్ దాన్ని సాకారం చేసుకున్నది. ఆ క్రమంలోనే మరి గౌరవ మీడియా అకాడమీ చైర్మన్ అల్లం నారాయణ గారి నేతృత్వంలో జర్నలిస్టుల సంక్షేమం కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలను చేపట్టింది. మరి రాబోయేటువంటి రోజుల్లో పెండింగ్లో ఉన్నటువంటి జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించే దిశ వైపు అడుగులు వేసేందుకు మరి టీజేఎఫ్ సిల్వర్ జూబ్లీ వేడుక మరి ఒక సమారోహంగా ఉపయోగపడుతున్నది.
కాబట్టి జర్నలిస్టు మిత్రులందరూ కూడా తరలి వచ్చి దీన్ని విజయవంతం చేయాలి. మరి రాబోయే రోజుల్లో జర్నలిస్టుల యొక్క దీర్ఘకాలికంగా వేచి చూస్తున్నటువంటి ఇండ్ల సమస్య కావచ్చు, హెల్త్ కార్డులు కావచ్చు, ఇంకా అనేక సమస్యల పరిష్కారం కోసం మరి కృషి జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఆ మేరకు మరి అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడతామని చెప్పినటువంటి ప్రభుత్వం ఆ విధంగా అడుగులేయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి ఈ యాదాద్రి భువనగిరి జిల్లా కమిటీ నిర్వహించినటువంటి ఈ పోస్టర్ ఆవిష్కరణ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. జై జర్నలిస్ట్, జై టీయూడబ్ల్యూజే.
ఏర్పాటైన తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం చేపడుతున్నటువంటి 25వ వసంతాల
గట్టిగా.
25వ వసంత మహాసభల కోసం ప్రతి ఒక్క జర్నలిస్టు హైదరాబాద్ తరలి రావాలని కోరుతున్నాను. తెలంగాణ ఏర్పాటులో తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం కీలక పాత్ర పోషించిందని గుర్తు చేస్తూ తెలంగాణ అమరవీరులకు, తెలంగాణ జర్నలిస్ట్ అమరవీరులకు తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం తరఫున నివాళులు అర్పిస్తున్నాను. జర్నలిస్టుల సమస్యల సాధన కోసం జర్నలిస్ట్ సోదరులందరూ ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. జై జర్నలిస్టు, జై జై జర్నలిస్ట్.